కొల్లేరు సరస్సు విషయంలో కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రధానంగా Chandrababu నాయుడు గారు దీనికి సంబంధించి మానవీయ పరిష్కారం చేయాలని నిర్ణయించారు. పర్యావరణానికి దోహదపడుతున్న కొల్లేరు సరస్సును పరిరక్షిస్తూనే ఆ ప్రాంత ప్రజల సమస్యలను మానవీయ కోణంలో పరిష్కరించాలి అని చెప్పి Chandrababu అధికారులను ఆదేశించారు. కొల్లేరుపై కోర్టు తీర్పులు, నిబంధనలు, కేంద్ర సంస్థల ఆదేశాలు, స్థానిక పరిస్థితులు, పర్యావరణం, కాంటూరు అంశాలపై ఆ ప్రాంత ఎమ్మెల్యేలు అధికారులతో అమరావతి సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా ఇక్కడ కొల్లేరు సమస్యను సీఎం దృష్టికి ఎమ్మెల్యేలు తీసుకొచ్చారు. కొల్లేరు పరిధిలో 3 లక్షల మంది ఉన్నారట. కొల్లేరు కాంటూరు పరిధి అంశంలో చాలా కాలంగా వీరు సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి సమస్య పరిష్కారం కోసం 2014 నుంచి 19 మధ్య టీడీపీ ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసిందట. నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు 20,000 ఎకరాల జీరాయితీ అలాగే డీ పట్టా భూములను కొల్లేరు పరిధి నుంచి మినహాయించి కొత్త సరిహద్దులు నిర్ధారించాలని 2018లో చెప్పింది. ఆ మేరకు సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీకి అంటే సిఈసి సిఫార్సు చేసింది. అయితే కొందరు అభ్యంతరాలు చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయం కోరింది. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఈ సమస్య పరిష్కారానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు. అయితే ఇప్పుడు ఉప్పుటేరులో ఆక్రమణలు తొలగించాలని, పూడుకు తీసి ఆక్రమణలు తొలగించి నీరు సముద్రంలోకి వెళ్లేలా చేయాలని సూచించారు. అవుట్లెట్లు పూర్తిగా క్లియర్ చేయాలని ఆదేశించారు. అదే గనక జరిగితే మొత్తం ఒక రకంగా మానవీయ కోణంలో పరిష్కారం అవుతుంది కొల్లేరు సమస్య అనేది. జీరాయితీ అలాగే డీ పట్ట రైతుల హక్కులు కూడా కాపాడే విధంగా నిర్ణయం తీసుకోబోతుంది కూటమి ప్రభుత్వం. మరి ఎంతవరకు కొల్లేరుకి మానవీయ కోణంలో పరిష్కారం అవుతుందనే చూడాలి.